నమస్కారాలండి. ఈ విశ్వంలో గల ఆ నిజదేవుడు జీవజాతులకు కావలసిన వనరులనన్నీ ఏ ఏ జాతికి ఏ ఏ వనరులు కావాలో అవి సకాలంలో సమతూలంలో అందిస్తూనే ఉంటాడు. కానీ ఒక మానవ జాతి మాత్రం, మన మానవ జాతి మాత్రమే ఆరాధిస్తూ, పూజలు చేస్తూ, దండాలు పెడుతూ, ప్రార్థన చదువుతూ, ప్రదర్శనలు చేస్తూ, నైవేద్యాలు పెడుతూ ఇలా చేస్తూ ఉంటేనే మన బ్రతుకులు సాగిస్తుంటాడు, లేకుంటే సాగించడు అని అనుకోవడం అనేది గాఢ జ్ఞానాంధకారం. నీవు ఈ తతంగాలు చేసినా చేయకపోయినా ఆ నిజదేవుడు నీ కోసమే కాదు, నీ మానవ జాతి కోసమే కాదు, యావత్ సకల చరాచర జీవజాతుల కోసము ప్రతిరోజు ఆ సూర్యుని పంపి వెలుగు నింపించుతాడు, ఎండ కొట్టిస్తాడు. అటు ఎండ, ఆ వేడి పూజించిన వాడికి, పూజించలేని వాడికి అందరికీ కూడాను సమతూలంగానే పంచబడుతుంది. అలాగే చలి కూడాను ఆరాధించే వాడిపైన, ఆరాధించని వాడిపైన కూడా పడుతుంది. వర్షం కూడా అంతే. రాత్రిలు చీకటి కూడాను ఆరాధించేవాడికి వస్తుంది, ఆరాధించని వాడికి కూడా వస్తుంది. అలాగే ఆకలి కూడాను ఆరాధించిన వాడికి అన్నం తింటే ఆకలి తీరుతుంది, ఆరాధించలేని వాడికి కూడా అన్నం తింటే ఆకలి తీరుతుంది. అలాగే రాత్రి వేళ ఆరాధించేవాడికి నిద్రనిస్తాడు, ఆరాధించని వాడికి కూడాను నిద్రనిస్తాడు. ఈ విధంగా ఇటువంటి అవసరాలన్నీ కూడాను అందరికీ సమానంగానే అన్ని అవసరాలు తీరుతూనే ఉంటాడు. అలా కాక నేను అతనికి ఎన్నెన్నో విధాల ఆరాధన చేస్తున్నాను, అందుకే నాకు ఈ అవసరాలు తీరుతున్నాడు అనుకోవడం అనేది అధోగతి. ఆ దేవుడు ఏంటో దాని అర్థం ఏంటో మానవ జాతికి తెలిసే అవకాశమే లేదు. దేవుడు నువ్వు అనుకున్నట్లు నువ్వు చేసుకున్న బొమ్మ కానే కాదు. ఆ పేరిట నువ్వు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడాను వట్టి వ్యర్థ కార్యాలే. మహా విలువైన మానవ జాతిగా నీకు జన్మనిస్తే నీ జన్మతో నీ చేతులతో సృష్టికి పనికొచ్చే కార్యాలు చేయాలి. నిజానికి సమస్త జీవజాతులు కూడాను అలాగే సృష్టికి పనికొచ్చే కార్యాలే చేస్తుంటాయి. మానవ జాతి మాత్రమే అధోగతిగా మారి ఇట్టి కార్యాలతో వ్యర్థం చేసుకుంటున్నాము. పైగా ఇది ఏ గొప్ప జ్ఞానమైన పరమార్థ కార్యమని మురిసిపోతుంటావు. ఈ అనంత విశ్వంలో కోటి కోట్ల గ్రహాలను కాచేవాడు ఆ దేవుడు. అందున ఈ భూగోళం కూడా ఉంది. ఈ భూగోళంపై నువ్వు ఎక్కడుంటావో నీ శరీర పరిమాణం ఎంతో అతనికి తెలియదు. నీ తతంగాలతో అతనికి పనే లేదు. తాను ఈ భూగోళాన్ని కాపాడే క్రమంలో నీవు కూడా ఉంటావు. ఇటువంటి అధోగతి తతంగాలతో జన్మాన్ని వ్యర్థం చేసుకునేవాడు జ్ఞానుడు కాడు. ఈ అనంత విశ్వమంతా కూడా ఒకే శక్తి, అదే దైవశక్తి, అదే విశ్వశక్తి.